నారాయణఖేడ్ పట్టణంలో తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇవాళ ఈ యొక్క భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా, యువకులు కావచ్చు, ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని చాటుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా చాలా రోజుల నుంచి వాళ్ళ సంకల్పం ఒకటే, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ దేశం మీద అభిమానంతో ఈ దేశభక్తి కలిగి ఉండాలనే ఒక ఉద్దేశంతో ఘర్ ఘర్ తిరంగా, తిరంగా ర్యాలీ పేరిట ఇవాళ నారాయణఖేడ్ పట్టణంలో మరి అందరం కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, అలాగే కళాశాల విద్యార్థులు అందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా శుభసూచకం. ఇవాళ భారతదేశంలో కూడా మనం ఈ దేశంలో పుట్టినందుకు గర్వపడుతూ, ఈ దేశంలో పుట్టినందుకు మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా దేశభక్తిని పెంచుకొని ఈ దేశంను కాపాడే విషయంలో ముందుండాలని, మరి ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాన్ని ఇంటింటికి చేరుకోవాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు కూడా, మరి భారతీయ జనతా పార్టీ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఘర్ ఘర్ తిరంగాని ప్రతి ఒక్క ఇంటి మీద మన జాతీయ పతాకాన్ని ఎగురవేస్తూ, మరి అందరిలో కూడా ప్రచారం జరగాలి, అందరి దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంతో తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ దేశభక్తిని పెంచుకొని ఈ భారత యొక్క ఔన్నత్యాన్ని కాపాడే విషయంలో ఈ సౌభ్రాతృత్వంలో భాగంగా మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండి ఈ దేశంలో మనమంతా ఒకటే అనే నినాదాన్ని ఇవాళ ఈ తిరంగా యొక్క ర్యాలీ దీని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ దేశభక్తిని చాటుకొని ఈ దేశం కాపాడే విషయంలో మన ప్రతి ఒక్కరు యువకులమైనా మనం అందరం కూడా ముందుండాలని కోరుకుంటూ భారత్ మాతాకి.